Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. Summer vacation అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ కొంచెం బద్దకిచ్చాను అనమాట ఆ వీడియో తీయడానికి. అంటే ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి కదా, ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ మంత్ ఊర్లోనే ఉన్నాము. సో ఇల్లంతా మెస్ అయిపోయి బాల్కనీలో మొక్కలన్నీ ఎండిపోయినాయండి. అక్కడక్కడ ఏవో కొన్ని కొన్ని సర్వైవ్ అయినాయి అంతే. మనీ ప్లాంట్ మాత్రం ఒక్క మనీ ప్లాంట్ కూడా లేకుండా అయిపోయింది. సో కొంచెం ఏదోలా అనిపించింది. అండ్ బర్డ్స్ వచ్చేసినాయి. తర్వాత వాటికి ఫుడ్ పెట్టి వాటర్ పెట్టి ఇవన్నీ బాల్కనీలో చిన్న చిన్న వర్క్స్ అన్నీ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఊరు నుంచి వస్తూ వస్తూ కూడా వరి కంకులు ఉంటాయి కదా, సో అవి తెప్పించుకున్నాను మా ఆంటీతోనే, అంటే చిన్న అత్తగారు ఉంటారు, సో ఆవిడతో తెప్పించుకున్నాను అనమాట. సో అవి హ్యాపీ. ఇంకా బర్డ్స్ ఇంకా చూడలేదు, లేకపోతే అవి ఈ పాటికి అయిపోను అనమాట. ఈ వీడియో నేను జూన్ స్టార్టింగ్ మంత్లో షూట్ చేశాను. అప్పుడు చాలా ఎండ ఉండిందనమాట. ఆ ఎండలో వర్క్ త్వరగా ఫినిష్ చేసుకోవాలని యాజ్ యూజువల్గా మనం చేస్తాం కదా, ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు. అందుకని ఆ వర్క్స్ అన్నీ ఎప్పటికప్పుడు ఫినిష్ చేసేసుకుంటే బెటర్ అని ఆ రోజు త్వరగా నేను కుక్ చేసేసాను అనమాట. ఆ రోజు బీరకాయ పప్పు చేశాను. తర్వాత బీరకాయ పప్పు మీ అందరికి తెలుసు కదా, ఒకవేళ తెలియని వాళ్ళకైతే చెప్తాను. ఫస్ట్ మనము కందిపప్పు అండ్ అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు అండ్ జీలకర్ర, కొంచెం ఆయిల్, పసుపు వేసి ప్రెషర్ కుక్ చేసేయండి. ప్రెషర్ కుక్ అయిన తర్వాత అందులో కొంచెం కారం, ఉప్పు వేసుకొని, మనకి చింతపండు కావాలంటే అందులో మనం జ్యూస్ చేసుకుని వేసుకోవచ్చు, అంటే రసం పిండి వేసుకోవచ్చు, అంటే మన కన్సిస్టెన్సీని బట్టి. లేదా మీరు ప్రెషర్ కుక్ చేసేటప్పుడే కొంచెం మనం తీసుకున్న టమాటాలను బట్టి కొంచెం ఈ చింతపండుని కూడా అందులో వేసేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ మెత్తగా మనము రుబ్బేసుకుని అందులో తగినంత వాటర్ వేసుకోవాలి. మనం గట్టిగా కావాలంటే గట్టిగా, పల్చగా కావాలంటే పల్చగా. సో ఇలాగా మంచిగా తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు కూడా ఈజీగానే నార్మల్ తాలింపే పెట్టేసుకోవాలి. అయితే తాలింపు పెట్టే ముందు ఫస్ట్ గిన్నెలన్నీ పక్కన ఉన్నాయి కదా, అవన్నీ తీసి ఎక్కడొక్కడ సదిరేసుకుంటున్నాను. ఏంటంటే తాలింపు పెడితే అన్నీ స్ప్లిట్ అయిపోతాయి కదా, సో అన్నీ ఆయిల్ జిడ్డు అయిపోతుంది అండ్ కౌంటర్ టాప్ అంతా కూడా ఆయిల్ మరకలే ఉంటాయి అన్నమాట. సో అందుకని ఎక్కడొక్కడ తీసి సర్దేసుకుంటున్నాను. అయితే మీ అందరికీ ఒక చిన్న మాట చెప్తాను, అంటే ఎప్పుడు వీడియో లాస్ట్లో చెప్తాను కదా, సో ఈరోజు ఈ వీడియో మిడిల్లోనే చెప్తాను. నేను చెప్పిన ఈ సెంటెన్స్కి మీరు మీ ఆన్సర్ ఏంటో కూడా నాకు చెప్పండి. ఇక్కడ బాటిల్ చూపిస్తున్నాను కదా, హనీ అనమాట. ఇది రంపచోడవరం వెళ్ళే దారిలో అమ్ముతారంట, మంచి ఆర్గానిక్ అనమాట, పుట్ట తేనె అంటారు కదా, సో అది. ఇది నా second bottle. First bottle already ఒకసారి చూపించాను, ఇది సెకండ్ బాటిల్ అనమాట. చాలా వగరుగా మంచి ఆర్గానిక్ కదా, మంచి టేస్ట్ని ఇస్తుంది. అయితే ఒక చిన్న మాట అన్నాను కదా, ఒకరోజు అలాగా నార్మల్గా కూర్చొని నేను గడియారాన్ని చూస్తూ, బయట చైర్ వేసుకొని గడియారాన్ని చూస్తూ బయట చూస్తూ ఉన్నాను, ప్రకృతిని చూస్తూ ఉన్నాను. అయితే సడన్గా నాకు ఏం ఆలోచన వచ్చిందంటే, మనము బైబిల్ ఎక్కడక్కడ పాడేస్తున్నాం. బైబిల్ కూడా చూశాను. I mean నేను బైబిల్ని ఏం చేశాను, వాషింగ్ మిషన్ మీద పెట్టాను అనమాట. బైబిల్ చూసేసరికి నాకు ఈ తలంపు వచ్చింది, మనము బైబిల్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నాము అంటే ఇప్పుడు తలగడ దగ్గర పెడతాము, చదివేసిన తర్వాత ఒక టేబుల్ దగ్గర పెట్టేస్తాము. అంటే మనం అంత పెద్ద కేర్ తీసుకోమన్నమాట. నార్మల్ బుక్లా ట్రీట్ చేసుకొని చర్చ్కి వెళ్ళినప్పుడే మనము దాన్ని హోల్డ్ చేసుకొని చాలా భద్రంగా తీసుకెళ్తాము. అయితే దాన్ని ఎక్కడక్కడ పెట్టే అక్కడిక్కడ మనం పెట్టేస్తూ ఉంటాము, దాన్ని అంతగా పట్టించుకోము. ఇప్పుడేమో ఈ రోజులు బట్టి మనం చూస్తే భయంకరమైన రోజులు. ఈ బైబిల్ దొరకకపోతే మనం ఏమైపోతాము. బైబిల్లో మర్మం ఉంది అని అంటారు కదా, నాకు రాకడ సమయంలో మనకి బైబిలే మనకు ఉపయోగపడుతుందేమో, మనం అందులో వెతికితే మనము చేరుకునే గమ్యము మనకు తెలుస్తుందేమో అనిపించింది. లైక్ ఇప్పుడు మనము యూజువల్గా మనము కొన్ని ఫిక్షన్ స్టోరీస్ కానీ ఇలా చూస్తూ ఉంటాం కదా, అంటే ఫలానా బుక్ ద్వారానే ఆ దారిని బట్టే చదివితేనే ఆ దారిని బట్టే మనము ఆ గమ్యాన్ని చేరుకుంటామని. సో రాకడ సమయంలో మనకి బైబిలే ఏమో మనకి ఆధారము, ఆ బైబిల్ ఉన్న వాళ్ళే చేరుకుంటామేమో అని నాకు సడన్గా తలంపు వచ్చింది. సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా థాట్ని మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ చికెన్ ఫ్రై చేస్తున్నాను. లాస్ట్ నైట్ కర్రీ చేశాను అనమాట. ఇలాగ కర్రీ మిగిలిపోతే నాకు పొద్దున్నే ఎవరం తినం కదా, యూజువల్గా ఒక్క పూటే తినడానికి ఇష్టపడతాం అందరం కూడా. అయితే ఇలాగా కొంచెం కారం, ఉప్పు, ఇంకొంచెం మసాలా వేసేసి, ఆయిల్ కొంచెం వేసేసి కాసేపు ఆ నీరంతా ఎగర కొట్టేసేయాలన్నమాట. దగ్గరగా అయిపోవాలి, ఫ్రై లాగా అయిపోవాలి. అప్పుడు చాలా చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. అండ్ ఇదే ప్రాసెస్ని మీరు బిర్యానీలా కూడా చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు ఈ ఇలా మనము ఫ్రై చేసుకున్న దాంట్లో రైస్ వేసేసుకొని కూడా మనం దమ్ చేసుకోవచ్చు. సో ఎవరిష్టం వాళ్ళది. జస్ట్ నేను మీకు ఒకవేళ మీకు తినాలని అనిపించలేనప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందని చెప్తున్నాను. ఇక్కడ నేను పప్పుచారులోకి తాలింపు వేసాను కదా, నార్మల్ తాలింపే, అందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి తాలింపు వేస్తున్నాను. ఈ బీరకాయ పప్పును కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి కమ్మగా ఉంటుంది అనమాట.
కిచెన్లో త్వరగా వర్క్స్ ఫినిష్ చేసేసుకున్నాను. ఆఫ్టర్నూన్ కాసేపు బైబిల్ దగ్గర కూర్చొని ప్రేయర్ చేసుకోవాలి అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే మే నెల అంతా కూడా బద్దకిచ్చేసాను, ఏదో సిక్నెస్ వల్ల, లేకపోతే కొంచెం ఊరికి వెళ్ళాం కదా, సో దానివల్ల కొంచెం బైబిల్ చదవడము ప్రార్థించడం తగ్గింది అనమాట. జస్ట్ ఓన్లీ పడుకునేటప్పుడే ప్రేయర్ చేసుకోవడమే కుదిరింది. అందుకని కొంతసేపు కూర్చోవాలి అని. మీరు చూసినట్లయితే నేను వర్డ్స్ ఆఫ్ the day కూడా పోస్ట్ చేయలేదు ఒక వన్ మంత్ వరకు. సో మళ్ళీ స్టార్ట్ చేశాను. సో మన ఇంటికి మనం వస్తేనే మనం బ్యాక్ టు నార్మల్ అయిపోతాము. సో యా, ఇదంటే చిన్న వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నేను చెప్పిన సందర్భం సెంటెన్స్ ఎలా అనిపించిందో కూడా నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. See you all in next video. Bye bye. Praise God. Amen.